సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా ఎలా ఉన్నారు? అందరూ బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాండి. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, శని దశ జరుగుతోంది అని నీకొచ్చిన కష్టాలకి, కన్నీళ్ళకి, బాధలకి, ఏడుపులకి అన్నిటికీ ఆ శని భగవానుడే కారణమని నువ్వు నిందిస్తున్నావా? తప్పుడు మాటలతో ఆయనని మాట్లాడుతున్నావా? దాని పర్యవసానం ఏంటో తెలుసా తల్లి? నువ్వు గనక ఆ పర్యవసానం తెలుసుకున్నావు అంటే మళ్ళీ నీ నోట అలాంటి మాటలు ఎప్పుడూ కూడా రావు. ఎందుకంటే ఆయన గొప్పతనం నువ్వు తెలుసుకున్నావు అంటే ఆయన ఎలాంటి వాడు, ఆయన ఎందుకు అలా కష్టాలు ఇస్తాడో అన్నది నీకు అర్థమవుతుంది. అలాగే శని భగవానుడు వెళ్తూ వెళ్తూ నిన్ను కోట్లకు అధిపతి చేసి వెళ్తున్నాడు. అది ఎలాగో ఈరోజు నేను చెప్తాను. ఎక్కడ నా మాట పొల్లు పోకుండా విను తల్లి, వింటేనే నేను ఏం చెప్తున్నాను అన్నది అర్థమవుతుంది అంటూ ఈరోజు బాబాగారైతే ఒక మంచి సందేశం అనాలండి. ఎందుకంటే మనం చాలా మంది కూడా పొరపాట్లు చేస్తుంటాం. మనకు శని పీరియడ్, శని దశ నడిచేటప్పుడు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా కూడా అంతా ఈ శని వల్లే అనేసి మనం నానా మాటలు కూడా అంటూ ఉంటాం. దానివల్ల మరింత కష్టాలకి మనం లోనవుతుంటాం, కష్టాలను ఫేస్ చేయాల్సి వస్తుంది. అదేంటో బాబా గారి మాటల్లోనే ఈరోజు తప్పకుండా విందామండి. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ శని దశ అన్నది వస్తుంది. అప్పుడు మనం ఎలాంటి బాధలు కష్టాలు పడతామో మనకు తెలుసు. ఆ కష్టాలు మన లైఫ్లో మనకు ఎందుకు వస్తున్నాయి, శని భగవానుడు మనకు ఎందుకు అలా కష్టాలు పెడుతున్నాడు, అంత కన్నీళ్లు ఇస్తున్నాడు. ఈ వీడియో చివరి దాకా చూస్తే ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుందండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా వీడియోని చివరి దాకా చూడండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో
మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ లైక్ అన్నది నాకు చాలా అమూల్యమండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమంది సాయి భక్తులకి మన వీడియో అన్నది రీచ్ అవుతుంది. ఇక వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తేనే బాబాగారు ఏం చెప్తున్నారు అన్నది అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఈరోజు బాబాగారు అయితే ఇలా అంటున్నారండి, బిడ్డ, జాగ్రత్తగా ఉండాల్సిన క్షణాలు వచ్చేసాయి తల్లి. నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలి అంటే నీకు ఏ కాస్త కష్టం అనిపించినా బాబా అని ఒక్కసారి పిలువు, పరుగు పరుగున వచ్చి నిన్ను నేను కాపాడుకుంటాను. నా బిడ్డలాగా నిన్ను నేను రక్షించుకుంటాను. ప్రమాదం నుంచి నిన్ను బయట పడవేసేదాకా నీ తోడుగా, నీ నీడగా, నీ తండ్రిగా నీకు కనిపించకుండా నీతోనే ఉంటాను. నీకు వచ్చిన ప్రమాదం నుంచి నిన్ను బయట పడవేసి మరీ నేను వెళ్తాను బిడ్డ, నీకు నేను మాట ఇస్తున్నాను.
కానీ బిడ్డ, ఇక్కడ నేను ఈరోజు ఒక చిన్న కథ చెప్తున్నాను. అది నిజంగా నా భక్తునికి జరిగినటువంటి ఒక సంఘటన. నా భక్తుడు ఎంతలా నమ్మాడో అన్నది మీరు కూడా తెలుసుకోవాలి. ఈ కథ ఎవరైతే వింటారో వాళ్ళకి అపమృత్యు దోషాలు, ప్రాణగండాలు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. పడవేస్తాను కూడా. ఒక్క 2 నిమిషాలు విను తల్లి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారో, ఎవరైతే మంచాన పడి ఉంటారో, ఎవరికైతే నయంగాని జబ్బులతో బాధపడుతూ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ కథ విన్నారు అంటే వారికి నేను నయం చేస్తాను అంటూ బాబాగారైతే ఈరోజు ఇలా అంటున్నారండి. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బాబాగారి పాదపద్మాలు ఆశ్రయిస్తే ఎటువంటి లోటు ఉండదు. ఆయన మన జీవితాన్ని కూడా నిర్ణయిస్తారు. బాబాగారు శరీరంతో ఉన్నప్పుడు జరిగిన చేసిన లీలలో మనకు తెలుసు. ఆయన శరీరంతో లేనప్పుడు చేసే లీలలో ఇంకా అద్భుతం, అమోఘం. బాబాగారి లీలలను ఎన్నో చూసాం, చూస్తూనే ఉన్నాం. అలాగే ఇప్పుడు ఒక అద్భుతమైన సంఘటన అండి, నిజంగా జరిగినది. లక్ష్మీ రాజారావు దంపతులు బాబాగారే ఊపిరిగా జీవిస్తున్నారు ఇప్పటికీ కూడా. అయితే ఈయనకి బాబాగారంటే ప్రాణం. ప్రతి క్షణం బాబాగారు తప్ప ఈయనకు ఇంకో ప్రపంచమే లేదన్నమాట. ఒక్కసారి ఈ రాజారావు గారికి పక్షవాతం వస్తుంది. దానివల్ల కుడివైపు కొంచెం చాలా ఇబ్బంది పెడుతుందన్నమాట. డాక్టర్లు పరీక్ష చేస్తారు, వైద్యం చేస్తారు. బాబాగారి ఆశీస్సుల వల్ల అంతటి పెద్ద ప్రమాదం నుంచి కూడా చాలా తొందరగా బయటపడిపోతారు. కానీ డాక్టర్లు ఏం చెబుతారంటే, మెదడు వెనుక భాగంలో రక్తం గడ్డకట్టింది, ఇంకొకసారి ఎప్పుడైనా సరే మళ్ళీ ఇలాంటి స్ట్రోక్ వస్తుంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్పారన్నమాట. అలా కొన్ని రోజులు అయిపోయిన తర్వాత రాజారావు గారి బంధువులు బద్రీనాథ్ యాత్రకి వెళ్తారు. రాజారావు గారిని ఆయన భార్యని కూడా రమ్మని చెప్తారన్నమాట. భార్య అంగీకరిస్తారు బద్రీనాథ్ యాత్ర వెళ్ళటానికి. కానీ రాజారావు గారు ఆలోచిస్తారు, ఎందుకంటే ఆయన ఆరోగ్యం సహకరించదు కాబట్టి. అంత దూరం వెళ్తే ఎలా అని అనుకుంటారు. ఇంకా బంధువుల బలవంతం మీద రాజారావు భార్య ఇద్దరూ బద్రీనాథ్ యాత్ర చెయ్యటానికి ఒప్పుకుంటారు. వీళ్ల ప్రయాణం మొత్తం 10 రోజులు. 9 రోజులు మొత్తం చాలా సంతోషంగా హాయిగా గడిచిపోతుంది. 10వ రోజు సాయంత్రం 4:30 గంటలకి బద్రీనారాయణ్ణి పూజించి అక్కడ ఉన్న వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
ఆ మాట్లాడుకుంటున్న సమయంలో ఈ రాజారావు గారికి ఉన్నట్లుండి మైకము కమ్మినట్లు, తనకేదో అయిపోతున్నట్లు అలా పడిపోతారన్నమాట. స్పృహ తప్పి ఆయనతో పాటు వచ్చిన వాళ్ళు, ఆయన భార్య చూసి చాలా కంగారు పడిపోతారు. ఏం జరిగిందా అని చెప్పి వెంటనే ఆయన దగ్గరికి వచ్చి చూసి జరిగిన విషయాన్ని తెలుసుకుని ఎలాగైనా సరే తనకు ట్రీట్మెంట్ అందించాలి అని చెప్పి అనుకుంటారు. సరే, అక్కడి నుంచి బయటపడాలి అంటే చాలా కష్టం. ఎందుకంటే అప్పటికే సన్నగా వర్షం ప్రారంభమైపోయింది. కానీ ఈయన్ని తీసుకెళ్లకపోతే, ట్రీట్మెంట్ జరగకపోతే ఇంకా ఏదైనా ప్రమాదం జరిగేందుకు చాలా అవకాశాలు ఉన్నాయి అని చెప్పి వాళ్ళందరూ ఏం చేస్తారు అంటే ఎలాగైనా సరే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని అనుకుంటారు. అయితే వాళ్ళు ఏం చేస్తారు అంటే ఎలా అయినా సరే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని గట్టిగా సంకల్పం చేసుకుని ఇక అక్కడి నుంచి వీళ్ళు బయటపడి హాస్పిటల్కు వెళ్ళాలి అంటే ఉత్తరాఖండ్ వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాలంటే దాదాపు ఒక 12 గంటల సమయం పడుతుంది. ఆ దారంతా చాలా వంకర్లుగా ఉండటం వల్ల ఆ దారిలో రాత్రి సమయంలో ప్రయాణించడం చాలా కష్టం అని చెప్పి అక్కడ సైన్యం కూడా చెప్తారు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళు అంబులెన్స్లో ప్రయాణం చేయాలని చెప్పి నిర్ణయించుకుంటారు. అప్పటికి అధికారులు చెప్తూనే ఉన్నారు, వర్షం వస్తోంది, రాత్రి సమయం ప్రయాణించటం చాలా ప్రమాదకరం, మీరందరూ కూడా ప్రమాదంలో పడిపోతారు, జాగ్రత్త అని చెప్పి చెప్తారు. అయినా సరే ఎలా అయినా సరే ఉత్తరాఖండ్ వెళ్ళటానికి నిర్ణయించుకుంటారు. ఈయన్ని స్ట్రక్చర్తో అంబులెన్స్లోకి ఎక్కించేటప్పుడు ఈ రాజారావు గారికి కొంచెం స్పృహ ఉంది. ఆయన బాబా గారిని ఎలా ప్రార్థిస్తున్నారు, బాబా రక్షించో తండ్రి, ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళందరూ నాతో పాటు వచ్చి ఉన్నారు, వీళ్ళందరికీ ఏ చిన్న ఇబ్బంది ఉండకుండా కలగకుండా సురక్షితంగా మేము ఉత్తరాఖండ్ వెళ్ళిపోయేలా చెయ్యి తండ్రి బాబా అంటూ బాబా గారిని ప్రార్థిస్తున్నారు. అలా ప్రార్థించారో లేదో బాబా గారి యొక్క కృప చూడండి. అసలు ఆ రాత్రిపూట ఆ రోడ్డులో ఏ మాత్రం కొంచెం అదుపు తప్పినా వాళ్ళు అలకనంద నదిలో పడిపోతారు. కానీ బాబాగారి దయ వల్ల ఒకవైపు నుంచి కొండలు రాళ్లు మీద పడుతున్నా బురదగా ఉన్నా చాలా జాగ్రత్తగా వాళ్ళు ఉత్తరాఖండ్ని చేరుకున్నారు. ఇక్కడ ఒక సంఘటన జరిగింది. అలా వెళ్తున్న సమయంలో రాజారావు గారు బాబా గారిని ప్రార్థించారు. బాబా నాతో పాటు రా బాబా, నాతో పాటు ప్రయాణించు బాబా, నాతో పాటు ఉండు తండ్రి, నీ మీద నమ్మకంతోనే నేను ప్రయాణం చేస్తున్నాను బాబా అని చెప్పి బాబా గారిని ప్రార్థించారు. ఈయన ప్రార్థనకి సమాధానంగానే ఆ బాబాగారే స్వయంగా వచ్చి రాజారావు దగ్గర కూర్చున్నట్లు, తన తలని బాబాగారి ఒడిలో పెట్టుకున్నట్లు ఆ స్పర్శ ఈ రాజారావు గారికి చాలా బాగా తెలిసింది.
ఎంత అద్భుతమైన స్పర్శ అంటే తల్లి పిల్లవాడిని ఎలా అయితే అక్కున చేర్చుకుంటుందో అలా చేర్చుకున్నట్టు బాబాగారి స్పర్శ రావు గారికి తెలిసింది. ఉదయం 7 గంటలకి ఉత్తరాఖండ్ హాస్పిటల్కి వీళ్ల అంబులెన్స్ చేరుకున్నది. ముందే చెప్పటం వల్ల అక్కడ వైద్యులందరూ సిద్ధంగా ఉన్నారు. రాజారావు గారిని ఐసీయూలో చేర్చారు. అక్కడ వాతావరణం అంతా చూస్తుంటే చాలా పెద్ద హాస్పిటల్ లాగా ఉంది. అలా అని చెప్పి అందరూ ఆలోచిస్తున్నారు. వైద్యం మొదలయ్యింది. అక్కడ వాతావరణం ఎలా ఉంది అంటే ఈ రాజారావుతో పాటు ఇంకా నలుగురు రోగులు కూడా ఐసీయూలో ఉన్నారు. ఒక పక్క ఈయనకి ట్రీట్మెంట్ జరుగుతుంది. ఈ నలుగురు రోగులు ప్రాణాన్ని కోల్పోయారు. అక్కడ వాతావరణం చూస్తుంటే భయంగా ఉంది. ఏం చెయ్యాలి భగవంతుడా అని చెప్పి అలా బాబాకు నమస్కరిస్తూ అలా కన్నీళ్లతో కూర్చుండిపోయింది ఈ రాజారావు గారి భార్య. డాక్టర్లే ఆశ్చర్యపోయే విధంగా రాజారావు గారు చాలా సురక్షితంగా ఆ ప్రమాదం నుంచి బయటపడిపోతారు. ఇక ముందు రోజు 4:30 గంటలకి ఆయన స్ట్రోక్ వచ్చింది.
సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను.
ఉదయం 7 గంటలకి హాస్పిటల్కు తీసుకువస్తే నిజంగా డాక్టర్స్ ఆశ్చర్యపోయారన్నమాట.
ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ రెండిట్లో ఒకటి తాకు, నీకు రాబోయే శుభవార్త ఏంటో తెలుసుకో.
ఎలా ఆయన ప్రాణాల్ని కాపాడేమో భగవంతుడికే తెలియాలి అని వాళ్ళు కూడా భగవంతుడిని నమస్కరించారు.
నువ్వు ఆ శుభవార్త కోసం ఏం చేయాలో ఇప్పుడే ఈ సాయి మాటల్లో విని తెలుసుకో అని చెప్పి మనకు బాబా గారు నిమ్మకాయ అలాగే ఉసిరికాయ మన ముందుంచారండి.
ఈ పక్షవాతం వచ్చినప్పుడు కొంచెం ఆయనకి ఎడమ వైపు ఇబ్బంది పెట్టింది. ఆ ప్రమాదం నుంచి బయటపడ్డారు, కానీ ఈయనకు మళ్ళీ ఆందోళన పట్టుకుంది.
అనుకోండి ఫ్రెండ్స్, మీకు కావాల్సింది నిమ్మకాయన లేదా ఉసిరికాయ, మీకు నచ్చింది ఒకటి అనుకోండి.
ఎందుకంటే హాస్పిటల్ బిల్లు కట్టాలి. భార్యని అడిగారన్నమాట, మన దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయి అని.
బాబా గారు మీ గురించి ఏం చెప్పబోతున్నారు, అలాగే ఏం చేయాలి అనేది మనం బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందాం.
భార్య చెప్తుంది, మనం తీర్థయాత్రలకు చివరి రోజుకి వచ్చేసాం కదా, కేవలం మన దగ్గర 50,000 రూపాయలు మాత్రమే ఉన్నాయి అని చెప్పి సమాధానం చెబుతుంది.
ఇక బాబాగారి మాటల్లో వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి.
ఏం చెయ్యాలో అర్థం కాదు రాజారావు. దగ్గర చూస్తే డబ్బులు లేవు.
ఇక ఈ రోజు బాబా గారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఈ రెండిట్లో ఒకటి తాకమన్నాను కదా అనుకున్నావా?
అప్పుడు భార్య చెబుతుంది, మీరేం బెంగపడకండి, మనం చెన్నై వెళ్ళిపోయిన తర్వాత పంపిద్దామని చెబుదాంలే అని చెప్పి భార్య చెప్తారు.
ఒకటి నిమ్మకాయ, రెండు ఉసిరికాయ, ఏదో ఒకటి అనుకో తల్లి అనుకున్నావు కదా.
ఇక్కడ రాజారావు గారు ఎందుకు భయపడ్డారు అంటే, ఇక్కడ హాస్పిటల్ బిల్లు కొన్ని లక్షల వరకు ఉంటుందని ఊహించారు.
ఇక మొట్టమొదటిది నిమ్మకాయ. నిమ్మకాయ అనుకున్న నీకు చాలా వరకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ఏ పని చేసినా కలిసి రావటం లేదు కదా తల్లి.
ఎందుకంటే ఆయన్ని ఐసీయూలో జాయిన్ చేసిన తర్వాత ఎన్నో రకాలైనటువంటి స్కానింగ్లు అవి చేశారు.
నీ మనసుకి ఏది చెయ్యాలి అనుకున్నా కానీ అది ఏదో ఒక ఆటంకం అనేది వచ్చేస్తుంది.
అంటే అంతటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత ఎన్నో లక్షల బిల్లే వస్తుందని ఆయన ఊహించారు.
నువ్వు చాలా వరకు కష్టపడి నిష్టగా ఇది చేసుకోవాలి, దీంట్లో మంచి స్థాయికి వెళ్ళాలి అని చెప్పి నువ్వు ఎంతగానో ఆరాటపడుతున్నా అది వెనక్కి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు బాబా గారిని ప్రార్థించటం తప్ప ఇంకో మార్గమే కనిపించలేదు.
అంతేకాకుండా నీకు చాలా వరకు ఆరోగ్య సమస్యలు కూడా ఎదురవుతున్నాయి.
ఆయన బాబా గారిని తలుచుకుంటూ అంటారు, బాబా, నాకు ఈ స్ట్రోక్ వల్ల కలిగే బాధ కంటే ఈ మానసిక వేదన ఎక్కువైపోయింది.
ఆ ఆరోగ్య సమస్యల వల్ల నీ ఆలోచన శక్తి క్షీణించి ఏం చేయాలో తోచకుండా నిరుత్సాహపడిపోతున్నావు.
నా భార్య కూడా కంగారు పడుతుంది.
అంతేకాకుండా ఏది కలిసి రాలేదని ఇంటిలో ఒకటే గొడవలు, మనశ్శాంతి లేక అలమటించిపోతున్నావు తల్లి.
ఇదే స్ట్రోక్ నాకు చెన్నైలో వచ్చి ఉంటే నేను ఇలా బాధపడే ఉండేవాడిని కాదు బాబా.
అవును కదా? నీ యొక్క మనసులోని బాధ, అలాగే నీ ఆలోచనలు ఏది కూడా సరిగా లేదు అనుకోవటం, నీ ఆరోగ్య సమస్యలు, అంతేకాకుండా నీ ఇంటిలో కలహాలు, మనశ్శాంతి లేకపోవటం వల్ల చాలా కృంగిపోయి ఉన్నావు.
డబ్బులకు నేను ఇలా ఆలోచించేవాడిని కాదు. ఎందుకంటే మార్గ మధ్యంలో ఉన్నాను బాబా, ఏమీ చెయ్యలేని పరిస్థితిలో ఉన్నాను అంటూ ఆయన ఇలా బాధపడతారు. ఇదంతా కూడా అక్టోబర్ 25, 2014 రాత్రి 2 గంటలకు జరుగుతుందన్నమాట.
ఇదంతా ఎందువల్ల అనుకుంటున్నావో తెలుసా? నరదృష్టి. నరదృష్టి నీ మీద ఎంతగానో ప్రభావితం చేయబడింది.
ఇదంతా ఈ రాజారావు గారు ఆయన భార్య మధ్య జరుగుతున్న సంభాషణ అన్నది.
నరదృష్టి ఎంతగానో నిన్ను కృంగదీసేస్తుంది. దృష్టి దోషం అనేది ఎంతగా మనిషిని అతలాకుతలం చేస్తుందంటే ముందు నిన్నే చూపించవచ్చు.
ఆయన్ని భార్య ఓదారుస్తుంది. ఈయన మంచం మీద పడుకొని బెడ్షీట్ కప్పుకొని ఏడ్చేస్తున్నారు.
అవును బిడ్డ, నీకు నీ ఇంటికి చాలా దిష్టి ఉంది.
ఏడ్చి ఏడ్చి చివరికి ఆయన కళ్ళల్లో నీళ్లు కూడా ఇంకిపోయాయన్నమాట.
ఇతరులు మంచిగా అబ్బా ఎంత బాగున్నావో, ఎంత పెద్ద ఇల్లు కట్టున్నాడో, ఎంత ఆనందంగా ఉన్నారో, ఎంత సంపాదిస్తున్నారు అనుకున్నా కూడా అది నరదిష్టి కిందే వస్తుంది.
అంతలా ఆయన బాధపడ్డారు. అలా బాధపడుతూ నిద్రలోకి జారుకున్నారు. ఆయన నిద్రపోయిన తర్వాత ఆయనకి కలలో బాబాగారు వచ్చి, నేను నీతోనే ఉన్నాను కదా, ఎందుకు బాధపడుతున్నావు?
అలా ఆ నరదిష్టి అనేది నీకు చుట్టూ ముట్టి నిన్ను నీ ఇంటిని ఆవహించి ఉంది.
నేను జాగ్రత్తగా చూసుకుంటాను, సరేనా?
అందుకే ఇన్ని సమస్యలు, ఇన్ని ఆరోగ్య సమస్యలు.
నువ్వు ప్రశాంతంగా పడుకో అంటూ బాబాగారు ఈ రాజారావు గారి తల నుండి మరీ చిరునవ్వుతో చెప్పినట్టు ఓదార్చటం అన్నట్టు ఈ రాజారావు గారికి కలలో కనిపించి చెప్పారు.
కాబట్టి వారానికి ఒక్కసారైనా సరే నువ్వు నిమ్మకాయతో దిష్టి తీసుకో. ఈ నిమ్మకాయ అనేది దిష్టికి చాలా బాగా ఉపయోగపడుతుంది తల్లి. ఈ నిమ్మకాయతో నిన్ను నీ ఇంటిని దిష్టి తీసుకొని విసిరి పాడేసి, అలాగే నిమ్మకాయ దీపంతో మంగళవారం మంగళవారం రాహుకాలంలో దుర్గాదేవికి దీపం పెట్టు.
అలా ఓదారుస్తూ ఉంటే గాఢమైన నిద్రలోకి రాజారావు గారు వెళ్ళిపోయారు. సరిగ్గా అరగంట అయ్యింది. ఈలోపు భార్య వచ్చి ఈ రాజారావు గారిని నిద్ర లేపింది.
నిమ్మకాయ దీపం పెట్టినందువల్ల నీకున్న అరిష్టాలన్నీ దూరమవుతాయి.
హాస్పిటల్ బిల్లు సిద్ధంగా ఉంది అని చెప్పి చెప్తుంది. అవునా, ఎన్ని లక్షలు వచ్చింది అని అడుగుతారు.
దుర్గాదేవికి రాహుకాలంలో దీపం పెట్టినప్పుడు మంగళవారం రోజు ఆ దీపం వెలిగినంత సేపు నీకున్న దిష్టి దోషాలు, నరదృష్టి, చెడు ప్రభావం అంతా పటాపంచలు చేసేస్తుంది అమ్మవారు.
ఆవిడ మెరిసే కళ్ళతో సమాధానం చెప్తుంది. ఆవిడ ఉండి ఎలా అంటారు, మీ బాబా మమ్మల్ని రక్షించేశారు, ఎందుకంటే హాస్పిటల్ బిల్లు కేవలం 5 రూపాయలు అంటుంది.
కాబట్టి దుర్గాదేవికి రాహుకాలంలో నిమ్మకాయతో దీపం పెట్టడం చాలా మంచిది.
వెంటనే ఆయన ఏంటి ఈసారి మళ్ళీ చెప్పు అంటారు.
అలాగే నీ ఇంటి ముందు ఎప్పుడు కూడా నిమ్మకాయని రెండుగా కోసి నీ వాకిట్లో పెట్టుకుని ఉండు.
అవును, మీరు విన్నది నిజమే, 5 రూపాయలు మాత్రమే అని చెప్పి భార్య చెప్పారు.
అలా పెట్టుకున్నందువల్ల చాలా వరకు నరదృష్టిని నువ్వు దూరం చేసుకోగలవు.
ఎలా స్పందించాలో ఈయనకి నమ్మశక్యం కాని బిల్లుకి ఈయనకు అర్థం కాలేదు.
ఇలా చేసి చూడు బిడ్డ, నీ యొక్క ఆరోగ్య సమస్యలు కుదుట పడటమే కాకుండా నీకు కావలసిన పని అనేది చాలా విజయవంతంగా అవుతుంది.
బాబాగారిని కళ్ళ నిండా నింపుకొని నమస్కరించుకోవటం తప్ప ఆయనకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు.
నువ్వు తలపెట్టిన కార్యం దిగ్విజయంగా విజయం పొందుతావు.
అక్కడే ఆయన బాబాగారి పాదపద్మాలను తన కన్నీళ్లతో కడిగేస్తున్నారు.
ముందు నీకున్న చెడు ప్రభావం, నెగిటివ్ ఎనర్జీని అదంతా పారద్రోలుకున్నావే అనుకో, నీ జీవితంలో అంతా శుభమే.
ఎవరి జీవితంలో అయినా సరే అద్భుతం ఒక్కసారే జరుగుతుంది.
నీ ఇంట్లో కలతలు అన్నీ ముగిసిపోయి నీ కుటుంబంతో సంతోషంగా ఉంటావు.
కానీ రాజారావు గారి జీవితంలో ప్రతి క్షణం కూడా బాబాగారు వెంట ఉండి నేనున్నాను అంటూ నడిపించారు.
ఈ పని చేయి, నీకు అంతా శుభమే జరుగుతుంది బిడ్డ.
ఆయన జీవితంలో ప్రతిదీ కూడా అద్భుతమే.
ఈ బాబా ఆశీస్సులు నీకెప్పుడూ ఉంటాయి. ఇక రెండవదిగా ఉసిరికాయ.
ఇప్పటికీ బాబాగారి ఆశీస్సులతో ఆయన మద్రాసులో ఒక శరణాలయాన్ని నడుపుతున్నారు.
ఉసిరికాయని ఎవరైతే తాకారో వాళ్ళ గురించి బాబా గారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ నువ్వు ఉసిరికాయని తాకావు కదా, ఇప్పుడే అర్థమవుతుంది నీకు ఎంతగానో ధన కష్టం ఉందని.
అయితే ఇంత తక్కువ బిల్లు ఎలా వచ్చింది? అక్కడ ఆ రోజు ఏం జరిగింది? అక్కడ ఆ ఘటన జరిగిన రోజు రాజారావు గారు తన కళ్ళను తన చెవులను తనే నమ్మలేక, ఇది బిల్లు ఇటువు అంటూ వాళ్ళ ఆవిడ దగ్గర బిల్లు తీసుకుని తనే స్వయంగా తన కళ్ళను తను నమ్మలేక బిల్లును పరిశీలించారు.
ధన కష్టం నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు. నువ్వు ఎంతగానో అప్పులైపోయి సతమతం అయిపోతున్నావు. నీకు రావాల్సిన డబ్బు రాకుండా ఎంతగానో ఎదురు చూస్తూ బాధపడుతున్నావు. నీ యొక్క ఖర్చులు ఎక్కువైపోయి డబ్బు చేతుల్లో లేక ఎంతగానో బాధపడుతూ కష్టపడుతూ నీ కష్టానికి తగ్గ ఫలితం రాకుండా నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు.
ఆ బిల్లును పరిశీలిస్తుంటే అక్కడ మొత్తం బిల్లు 5 రూపాయలు అని రాసి ఆ కింద చివరాఖరున మీ సాయి నీ వెంటే ఉన్నా భయపడకు అని చిన్న అక్షరాలతో రాసి ఉంది.
నాకు మంచి కాలం రాకపోతుందా, నాకు మంచి జీవితం రాకుండా ఉంటుందా, అందరిలాగే నేను కూడా డబ్బు సంపాదించి నా ధన కష్టాలన్నీ తీర్చుకోలేకపోతానా అని.
నిజంగా అది చూసి ఆయన కళ్ళ వెంట నీళ్లు జలజలా రాలిపోయాయి.
కానీ నీకు అది జరగకుండా ఖర్చు మీద ఖర్చు, కష్టం మీద కష్టం వస్తుంది.
నిలువెల్లా కూడా మనిషి వణికిపోయాడు. నా మీద ఇంత కరుణ ఏంటి తండ్రి, నీకు ఇంత కరుణ ఏంటి నా మీద, ఇంత కరుణాశయ సాగరుడువా నువ్వు?
దీనివల్ల నీకు కాకుండా నీకు ఎక్కువ మనశ్శాంతి అనేది లేకుండా పోతుంది. ఇతరులు అప్పుల వాళ్ళు ఎక్కడంటే అక్కడ అడిగి నీకు అవమానపరంగా చాలా బాధపడుతున్నావు.
ఏ జన్మలో నీకు నేను ఏ బంగారు పువ్వులతో పూజ చేశానో కానీ ఈ జన్మలో నాకు ఎంతటి అదృష్టం దక్కింది బాబా.
డబ్బు పరంగా నేను ఎంత కష్టపడినా నాకు కలిసి రావటం లేదు, ఆ లక్ష్మీదేవి కటాక్షమే నాకు లేకుండా పోయింది అని ఎంతగానో అలమటించిపోతున్నావు.
ఏ జన్మలో ఏ అదృష్టం చేసుకున్నానో కానీ ఈరోజు నీ ఇంత కరుణకు నేను నోచుకుంటున్నాను కదా అంటూ ఆయన బోరున ఏడ్చేశాడు.
రేయి బావుల్లో కష్టపడుతున్నా వచ్చినట్టే వచ్చి ఖర్చుల రూపంలో కరిగిపోతుంది అని చెప్పి నువ్వు ఎంతగానో దిగులు పడుతున్నావు కదా బిడ్డ. నీకు కలిసి కలిసి రాకపోవడానికి కారణం ఏంటో తెలుసా?
ఆ రోజు అంత పెద్ద హాస్పిటల్లో, కార్పొరేట్ హాస్పిటల్లో ఇంత తక్కువ బిల్లు రావటం ఏంటి అని నిజంగా ఇది ఒక అద్భుతం కాక ఇంకేముంది తండ్రి.
లక్ష్మీదేవి అనుగ్రహం లేదు. ఆ లక్ష్మీ కటాక్షం కోసం నువ్వు ఈ ఉసిరికాయతో దీపం పెట్టు.
నా పట్ల నువ్వు నా వెంటే ఉన్నావు, నా తోడుగా ఉన్నావు, నా నీడగా ఉన్నావు, నా వెంటే ఉండి నా చెయ్యి పట్టుకొని ప్రతి క్షణం నన్ను నువ్వు చంటి బిడ్డలా నడిపిస్తున్నావు.
నీ ఇంటిలో ఉసిరికాయ దీపం శుక్రవారం శుక్రవారం వెలిగేలా చూసుకో. ఆ వెలిగినంతసేపు నీకు లక్ష్మీదేవి కటాక్షం కలిగిస్తుంది. నువ్వు చేసే పనిలో మంచి అభివృద్ధి కలిగి నీకు డబ్బు పరంగా ధన వర్షం కురిపిస్తుంది అమ్మవారు.
ఇంతకంటే అదృష్టం మరొకటి ఉంటుందా బాబా? ఇంత అదృష్టవంతులు ఎవరైనా ఉంటారా?
ఉసిరికాయ చెట్టుని నీ ఇంట్లో తెచ్చుకొని నీ ఇంట్లో పెంచుకో.
నాకన్నా అదృష్టం చేసిన వాళ్ళు ఉన్నారా బాబా అంటూ ఆనందంతో కూడిన, ప్రేమతో కూడిన, వాత్సల్యంతో కూడిన, మమకారంతో కూడిన ఫీలింగ్తో బాబా గారిని తలుచుకొని బోరున ఏం చేస్తున్నారు రాజారావు గారు.
ఆ ఉసిరి చెట్టు కింద తులసి చెట్టులాగే ఆ ఉసిరి చెట్టు కింద కూడా కొంచెం దీపం పెడుతూ ఉండు. లక్ష్మి ఇంకా నీ ఇంట్లో స్థిర నివాసం చేసుకుంటుంది బిడ్డ. అవును, ఉసిరికాయ చెట్టులో లక్ష్మీదేవి నివాసం ఉన్నట్లే ఆ ఉసిరికాయ చెట్టుని నీ ఇంటిలో మొక్కగా నాటుకొని పూజించినప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం కటాక్షం నీకు పరిపూర్ణంగా ఉంటుంది.
అంత పెద్ద హాస్పిటల్లో 5 రూపాయలు బిల్లు అది పక్కన పెట్టేస్తే బద్రీనాథ్ నుంచి వచ్చి ఉత్తరాఖండ్లో వైద్యం చేయించుకున్నారంటే 5 రూపాయల బిల్లు అంటే ఎవరైనా ఊహించగలరా?
నువ్వు ఆ ఉసిరి దీపం అనేది వెలుగుతున్నప్పుడు నీ ఇంటిలో కూడా లక్ష్మీదేవి వెలుగనేది వెదజల్లి ధన వర్షం నీకు కల్పిస్తుంది.
మన ఊహకు అందనిదే బాబా గారు రాజారావు గారికి చేశారు.
లక్ష్మీదేవి నీకు అమితమైన డబ్బు ధన ప్రాప్తి కల్పిస్తుంది.
ఇక రాజారావు గారు చెన్నై వచ్చేసిన తర్వాత చెబుతారు, నేను దాదాపు మరణం అంచుల దాకా వెళ్ళిపోయాను, ఆ యమధర్మరాజు తీసుకువెళ్ళిపోతున్నాడు అని అనుకున్నాను.
ఈ యొక్క చిన్న విషయం నువ్వు చేసినప్పుడు ఇక నీకు ధన కష్టం అనేది ఉండదు. నిజం తల్లి, పాలు పొంగినట్టు నీ ఇంట్లో ధనం పొంగుతుంది.
బాబాగారిని అక్కడ తలుచుకున్నాను.
లక్ష్మీదేవి నీ ఇంట్లో ధనాన్ని నింపి పొంగిపోయేలా చేస్తుంది.
బాబాగారే గనుక నన్ను నా గురించి తలుచుకోకపోతే ఆ వాతావరణంలో అక్కడే నా అంత్యక్రియలు జరిగిపోయేవి.
కాబట్టి ఉసిరికాయ దీపం శుక్రవారం శుక్రవారం పెట్టడం మర్చిపోవద్దు. అలాగే ఉసిరి చెట్టుని పెంచుకోవటం కూడా మర్చిపోవద్దు.
కేవలం బాబాగారే ఆ యముడి దగ్గర నుంచి నా ప్రాణాలను తీసుకున్నారు, వెనక్కి తీసుకొచ్చారు నా ప్రాణాలని.
తులసి చెట్టు ఎంత పవిత్రంగా నువ్వు చూసుకుంటావో అలాగే ఉసిరి చెట్టును కూడా పెంచుకో.
కాబట్టి ఈరోజు నేను చెన్నై వచ్చాను.
ఒకసారి పెంచుకొని చూడు, ఫలితం నీకే తెలుస్తుంది.
మరి చెబుతారు. ఇది కాదా అద్భుతం అంటే?
ఇక నీకున్న ధన కష్టం అంతా దూరం అయిపోయినట్టే.
ఇది కాదా బాబాగారి లీల అంటే?
తప్పకుండా ఈ ఉసిరికాయ దీపం పెడతావు కదా, లక్ష్మీ కటాక్షాన్ని పొందు బిడ్డ.
ఇది కాదా బాబా గారికి మన మీద ఉన్న దయ అంటే?
ఇలా ఉసిరికాయ తాకిన వాళ్ళకి బాబా గారు ఈ సందేశాన్ని అందించారండి.
ఇది కాదా బాబా గారు నడిచే దేవుడు అంటే? ఇది కాదా శరీరం వదిలిపెట్టేసిన తర్వాత కూడా బాబాగారు మనతోనే ఉంటారు, మనలోనే ఉంటారు, మన వెంటే ఉంటారు అని చెప్పటానికి ఇంతకన్నా ఇంకేం కావాలి?
కాబట్టి ధన సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో శుక్రవారం శుక్రవారం ఈ యొక్క ఉసిరికాయ దీపం పెట్టడం వల్ల చాలా మంచి ఫలితం ఉంటుంది. అమ్మవారికి ఇష్టమైన ఈ ఉసిరికాయని దీపంగా చేసి మీ ఇంట్లో వెలుగుతూ ఉంటే ఆ తల్లి లక్ష్మీ కటాక్షం మీ ఇంట్లో కురిపిస్తుంది.
ప్రతి క్షణం నిరూపిస్తూనే ఉన్నారు కదా బాబాగారు. మీ వెంట ఉన్నా భయపడకండి, మీ నీడలానే ఉంటా, ఒక తండ్రిగా మిమ్మల్ని నేను కాపాడుకుంటున్నా అని ప్రతి క్షణం నిరూపిస్తూనే ఉన్నారు కదా.
అంతేకాకుండా ఉసిరి చెట్టు ఎవరింట్లో ఉండి ఆ ఉసిరి చెట్టు ముందు దీపం వెలుగుతుందో తప్పకుండా వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేసుకుంటుందని తెలుపబడుతుంది.
ఇది కాదా బాబాగారంటే?
సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.
ఇది కాదా బాబాగారి భక్తి, వాత్సల్యం, ప్రేమ అంటే? ఇంతకన్నా బాబాగారి భక్తులుగా, బిడ్డలుగా మనకు ఇంకేం కావాలి అంటే? ఇది కదా బాబాగారి నడిచే దైవం అంటే. కానీ మనం చేయవలసింది ఏంటి అంటే, బాబాగారు ఏం చేయమన్నారు అది పాటించాలి. తల్లిదండ్రులను భగవంతుడిలా చూసుకోమన్నారు, వాళ్లను చూసుకోవాలి. పండితులను పూజించమన్నారు, అది చెయ్యాలి. అనాథల్ని జాగ్రత్తగా చూసుకోమన్నారు, అది చెయ్యాలి. అలా బాబా గారికి ఏదైతే ఇష్టమో అది చేస్తే బాబా గారు మన వెంటే ఉంటారు, మనతోటే ఉంటారు, మన నీడలా ఉంటారు. ఇది మాత్రం తథ్యం. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ నాకు చెప్పండి. ఎలా అనిపించింది ఈ సంఘటన మీకు? నాకైతే కళ్ళకు కట్టినట్టు అనిపించింది. మన కళ్ళ ముందు ఇదంతా జరుగుతుందేమో అన్న ఫీల్ వచ్చింది. మరి మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. రేపు మరొక మంచి అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.